అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, జిన్నాతులు మరియు శైతాన్ల వాస్తవికత ఐదవ ఎపిసోడ్లోనికి స్వాగతం. అయితే ఈ జిన్నాతులకు సంతానము మరియు వాటిలో వర్గాలు, సైన్యాలు ఉన్నాయా అనేది చూద్దాం. నేను ముందే చెప్పాను, జిన్ జాన్ రెండు కూడా అరబీ భాషలో ఉపయోగించడం జరిగింది. జిన్ అంటే ఒక ఒకటి, జాన్ అంటే జిన్నాతులు అందరూ కూడా. వఖలకల్ జాన్న, జిన్నాతులను అని అల్లా తబారక్ చెప్తున్నాడు. అయితే ఖురాన్ గ్రంథంలో జిన్నాతుల యొక్క సంతానం ఉంది. అవి గాలిలో ఎగిరే జిన్నాతులైనా, పాము లేదా కుక్కలలాగా ఉండేటటువంటి జంతుజాతికి చెందిన జిన్నాతులైనా, లేదా మానవుల్లాగా సంచరించే జిన్నాతులైనా వారికి కూడా సంతానం ఉంది. సంతానం ఉంటేనే కదా అవి అభివృద్ధి చెందేది అవి కూడా. కాబట్టి సంతానం ఉంది. ఖురాన్ దానికి వాక్యం చూడండి, సూర్య కహఫ్ వాక్యం యాభైలో అల్లాహ్ తబారక్ తఆలా అంటున్నాడు, వ ఇద్ కుల్నా లిల్ మలాయికతి ఇస్జుదు లి ఆదమ ఫసజదు ఇల్లా ఇబ్లీస్ కాన మినల్ జిన్ని ఫఫసక అన్ అమరి రబ్బిహి అఫతత్తఖిజూనహు వ జుర్రియతహు ఔలియా మిన్ దూని వహుం లకుమ్ అదు. అల్లాహ్ తబారక్ తఆలా సూర కహఫ్లో అంటున్నాడు, మీరు నేను ఆదాముకు సజ్దా చేయమని అందరికీ ఆజ్ఞాపించాను, దైవదూతలందరికీ, అందరూ చేశారు. కానీ ఇబ్లీస్ అనేటటువంటి వాడు చేయలేదు. కానీ వాడు దైవదూతల సంతతికి చెందినవాడు కాదు, కానమినల్ జిన్ని, వాడు జిన్నాతుల సంతతికి చెందినటువంటి వాడు. అతను అల్లా యొక్క ఆజ్ఞను ధిక్కరించాడు. అఫతత్తఖిజూనహు, ఓ మానవులారా, మీరు అతనిని, వజుర్రియతహు, అతని సంతానాన్ని, ఔలియా మిందూని, నన్ను విడిచిపెట్టి వాళ్ళని మీరు కార్యసాధకులుగా చేసుకుంటారా? మానవులు జిన్నాతుల్ని ఏ విధంగా కార్యసాధకులు చేసుకుంటున్నారనేది పెద్ద సబ్జెక్ట్, తర్వాత చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఈ వాక్యంలో అల్లా ఏమంటున్నాడు, అఫతత్తఖిజూనహు వజుర్రియతహు, వాడిని మరియు వారి సంతానాన్ని అన్నాడు. అంటే ఇక్కడ జిన్నాతులకు సంతానం ఉంది అని సూర్య కహఫ్లో అల్లా తబారక్ తఆలా మనకు తెలియజేస్తున్నాడు సోదరులారా. అంటే ఈ వాక్యం ప్రకారము జిన్నాతులకు సంతానం ఉంది అని మనకు అర్థమవుతుంది. ఇది రెండో విషయం ఏంటంటే, అల్లా తర్వాత సూర్య షూరాలో అల్లా ఏమంటున్నాడు, వ జునూద ఇబ్లీస్ అజ్మఈన్, ఇబ్లీస్ యొక్క జుందున్ అంటే అరబీ భాషలో సైన్యము, జునూద్ అంటే సైన్యాలు. మీరు వ జునూద ఇబ్లీస్ అజ్మైన్ అంటే శైతాన్ సైన్యాలందరూ కూడా అంటున్నాడు అల్లా. అంటే శైతాన్కు సైన్యాలు కూడా ఉన్నాయి. శైతాన్ ఏం చేస్తాడంటే ఓ జునూద ఇబ్లీస్ అజ్మైన్ అంటే ఇబ్లీస్ యొక్క సైన్యాలు, అంటే ఇబ్లీస్కు సైన్యాలు కూడా ఉన్నాయి. ఖురాన్ గ్రంథంలో కూడా అల్లా తబారకు తాలాతో శైతాన్ వాగ్దానం చేస్తున్నాడు, నేను నా నా యొక్క పదాతి దళాలతో అశ్వ దళాలతో నేను మానవుల మీద అటాక్ చేస్తాను అని సూర బనీ ఇస్రాయిల్లో శైతాన్ చెప్తున్నాడు, ఇబ్లీస్ చెప్తున్నాడు. కాబట్టి శైతాన్ ఏం చేస్తాడంటే నీటి మీద తన సింహాసనాన్ని ఏర్పరచుకొని తన సైన్యాలను తయారు చేసి మానవులను పెడద్రోవ పట్టడానికి, వాళ్ళలో అల్ల అల్లకల్లోలాలు అరాచకాలు లేపడానికి ఈ యొక్క సైన్యాలను తయారు చేసి పంపిస్తూ ఉంటాడు భూమి మీదకి. ఇక్కడ మొదటి వాక్యంలో ఏమర్థమైంది? శైతాన్ యొక్క సంతానం ఉంది. ఇక్కడ శైతాన్ యొక్క ఇబ్లీస్ యొక్క సైన్యాలు ఉన్నాయి, అంటే వాళ్ళలో సైన్యాలకు సైన్యాలే ఉన్నాయి, అంతమంది ఉన్నారు. ఇంకొక చోట అల్లాహ్ తబారక్ వ తఆలా అంటాడు సూర్య ఆరాఫ్ వాక్యము ఇరవై ఏడులో ఇన్నహు యరాకుం హువ వ కబీలుహు మిన్ హైసు లా తరౌనహుం. అతను అంటే శైతాను మరియు వాడి యొక్క సహచరులు, వ కబీలుహు అంటే వాడి యొక్క కబీలా, వాడి యొక్క వర్గము మిమ్మల్ని మీరు చూడలేనటువంటి ప్రదేశం నుండి మిమ్మల్ని చూస్తున్నారు నక్కి కూర్చొని. జిన్నాతులు మనం చూడలేము, కానీ వాళ్ళు మనల్ని చూస్తున్నారు, మనల్ని కనిపెట్టుకుని ఉన్నారు, మనల్ని మార్గభ్రష్టత్వానికి గురి చేయడానికి లేదా ఇతర మనల్ని బాధ కష్ట నష్టాలకు గురి చేయడానికి. కాబట్టి ఈ వాక్యంలో మనకు అర్థమయ్యేటటువంటి విషయం ఏమిటంటే ఈ యొక్క శైతానుల్లో కూడా అంటే జిన్నాతుల్లో ఇబిల్ మరియు శైతానులలో ఎన్నో వర్గాలు ఉన్నాయి, తెగలు ఉన్నాయి, జాతులు ఉన్నాయి అని మనకు అర్థమవుతుంది. కాబట్టి సూర్య కహఫ్ ప్రకారము శైతానుకు సంతానం ఉంది, మరియు వారి యొక్క సైన్యాలు కూడా ఉన్నాయి, మరియు అతని యొక్క వారిలో తెగలు కూడా ఉన్నాయి అని మనకి ఇక్కడ ఖురాన్ గ్రంథం ద్వారా అర్థమవుతుంది. ఇన్షాల్లా మరొక జిన్నాతుల్లో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు అనేటటువంటి అంశంతో ఇన్షాల్లా తర్వాత ఎపిసోడ్లో కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.